Chittoor జిల్లా అపోలో వర్సిటీకి చెందిన వందలాది మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. బుధవారం వీరిని తిరుపతిలోని రుయా ఆసుపత్రిలోను, చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలోనూ చికిత్స అందించారు. ఒక్కసారిగా విద్యార్థులంతా అస్వస్థతకు గురవడానికి ప్రధాన కారణం food poison అని ప్రాథమిక సమాచారం. వాంతులు, విరేచనాల లక్షణాలతో బాధపడుతూ వారంతా ఆసుపత్రిలో చేరారు. విద్యార్థులను అంబులెన్సుల్లో చికిత్స నిమిత్తం ఆసుపత్రులకు తరలించారు. అయితే బాధితుల్లో మెడికల్ విద్యార్థులతో పాటు నర్సింగ్ విద్యార్థులు కూడా ఉన్నారు. ప్రాణాపాయ ముప్పు తప్పినట్లు తెలుస్తోంది.
ఎమర్జెన్సీ మెడిసిన్ ఇన్ఛార్జ్ ఇక్కడ నేను. మనకు వచ్చేసి ఇక్కడ 10 మంది పిల్లలు వచ్చిన్నారు. వాళ్ళు అక్యూట్ జీ అంటారు అనమాట, అదే గ్యాస్ట్రోఎంటరైటిస్, వాంతులు బేదులు అవుతున్నాయి. పేషెంట్స్ అంతా మనకు స్టేబుల్గానే ఉన్నారు. అందరికీ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. మనము వాళ్ళని ఇక్కడ అపోలో తరఫున అడ్మిట్ చేపిస్తున్నాము. గవర్నమెంట్ హాస్పిటల్లో సపరేట్ వార్డు కూడా మెయింటైన్ చేస్తున్నాము. ప్రజెంట్
చెప్పండి చెప్పండి.
స్టేబుల్గా ఉన్నారు. ఒక 10 పీపుల్ ఉన్నారు.
ఎక్కడ నుండి వచ్చారా పేషెంట్స్ అంతా?
పేషెంట్స్ ఉంటే హాస్టల్ నుండి వచ్చినారు.
ఏ హాస్టల్ సార్? పేరు చెప్పండి. పేరు చెప్పండి, భయపడతారు మీరు. పేరు చెప్పండి. అపోలో కాలేజ్ అని చెప్పండి.